హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మమతా గారు అడిగారండి, అద్దె ఇంట్లో ఉంటూ ఇంటి ఖర్చులన్నీ పోను 30,000తో డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి అని మమతా గారు అడిగారండి. అలానే 30,000 budget plan చెప్పమని ఇంకొక 4-5 కామెంట్స్ కూడా వచ్చాయి. మరి ఇవాళ వీడియోలో 30,000 రూపాయలు ప్రతి నెల కూడా జీతం వస్తున్నట్లయితే ఇంటి ఖర్చులన్నీ పోను డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, పిల్లల చదువుల కోసం ఎలా ప్లాన్ చేయాలి అనే విషయంపై ఈరోజైతే ఇవాళ టాపిక్లో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే మమతా గారు అడిగారు కదండి, 30,000 రూపాయల శాలరీతో రెంట్ ఇంట్లో ఉంటూ ఇంటి ఖర్చులు, కరెంటు బిల్లులు మొత్తం అన్నీ కూడా పోను డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదా. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. 30,000 అనే కాదండి, జీతం ఎంత వచ్చినా సరే ఒక budget plan అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఇంచుమించు అందరికీ కూడా ఇలాంటి ఖర్చులే ఉంటూ ఉంటాయి కదా ప్రతి నెల కూడాను. కాకపోతే వారి వారి జీతాలు బట్టి, వారి వారి ఇంటి ఖర్చులు బట్టి నెంబర్ మారుతూ ఉంటుంది, అంతే కదా. ఎవరైనా సరే బడ్జెట్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చిన్నగా ఒక పేపర్ మీద ముందు రాసుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు మీరే బడ్జెట్ వేసుకోగలుగుతారు. నేను ఇది జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి. ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదు, ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మమతా గారు మీరు మీ ఖర్చులు ఎలా ఉంటాయి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయలేదు కాబట్టి ఊహాత్మకంగా ఒక చిన్న budget plan అనేది చెప్తున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీ మీ ఖర్చులను బట్టి మీరు ఒక budget plan వేసుకుని చక్కగా దాన్ని బట్టి ఫాలో అవ్వండి. సరే, ఇప్పుడు నేనైతే రెంట్ 8,000 వేస్తున్నానండి. కిరాణా 3,000 నుండి 3,500 వరకు వేస్తున్నాను. పాలకి 1,800 వేస్తున్నానండి. అలానే టీవీకి, ఫోన్ రీఛార్జ్కి కలిపి 300 వేస్తున్నాను. అలానే కరెంటు బిల్లుకి 500 వేస్తున్నానండి. కూరగాయలకి 1,500 వేస్తున్నాను. ఇది నెలకండి, నెల బడ్జెట్. అలానే నాన్ వెజ్కి 1,500 వేస్తున్నాను. ఫ్రూట్సు, స్నాక్స్ ఇలాంటివి తెచ్చుకోవడానికి 1,500 వేస్తున్నానండి. ఒకవేళ మీరు వాటర్ క్యాన్లు కనుక వేయించుకుంటే వాటర్ బిల్లు 250 రూపాయలు వేస్తున్నానండి. స్కూల్ ఫీజు 3,000 వేస్తున్నానండి ప్రతి నెలకిని. మళ్ళీ చెప్తున్నానండి, మీ ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదు. నేను ఉదాహరణకి మాత్రమే చెప్తున్నానండి. వ్యూహాత్మక budget plan అని కూడా అనొచ్చు.
అలానే ఎప్పుడైనా అత్యవసరానికి కానీ ఎమర్జెన్సీకి కానీ ఒక 700 రూపాయలని వేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమర్జెన్సీ ఫండ్ కంపల్సరీ క్రియేట్ చేసుకోవాలండి. సాధారణంగా ఎమర్జెన్సీ ఫండ్ అనేది 6 నెలలకి సరిపడగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. మనం ఎమర్జెన్సీ ఫండ్ గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందామండి. కానీ ఇక్కడ నేను 700 రూపాయలు అయితే తీస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చులకి అని చెప్పేసి 500 రాస్తున్నానండి. అలానే ఎక్స్ట్రా మెడిసిన్స్కి అని చెప్పేసి 500 కూడా రాస్తున్నానండి. పెట్రోల్కి 1000 రూపాయలు రాస్తున్నానండి. అంటే మీ ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదండి. మీ మీ ఖర్చులను బట్టి మీరు కూడా ఒక budget plan అనేది వేసుకోండి. నేను ఇది ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను. అలానే వ్యూహాత్మకంగా మాత్రమే ఈ budget plan అనేది కూడా వేస్తున్నానండి. మీ ఖర్చులను బట్టి మీరు చక్కగా ఒక budget plan వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటికీ కూడా 24,050 రూపాయలు అయితే అవుతుందండి. ఇక రౌండ్ ఫిగర్గా 24,500 రూపాయలు చూద్దామండి. ఆ పై 450 దేనికో దానికి ఖర్చుకుంటుంది. ప్రతి నెల కూడా 30,000 నుంచి 24,500 రూపాయలు ఖర్చులు కనుక అయిపోతే మనకి ఇంకా మిగిలిన బ్యాలెన్స్ వచ్చేసి 5,500 రూపాయలండి. ఈ 5,500 రూపాయలని ఎలా పొదుపు చేయొచ్చు, ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది చూద్దామండి. ఈ 5,500 రూపాయల్లో ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఒక 500 ప్రతి నెల కట్టేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తక్కువ నుంచి కూడా ఉన్నాయి. అలానే టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఒక 500 నుంచి స్టార్ట్ చేయొచ్చండి. టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఒక 500 అయితే వేస్తున్నాను. ఇక మిగిలిన బ్యాలెన్స్ వచ్చేసి 4,500 అండి. ఆ పైన 500 కూడా మీకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా అవసరం ఉంటాయి కాబట్టి ఒక 500 రూపాయలు చేతి ఖర్చులకి అలా ఉంచేసుకోండి. అంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు డబ్బులు చేతిపట్టున ఉండడం తప్పేమీ కాదు. సాధారణంగా ఎవరైనా సరే ముందు పొదుపుకు తీసేసిన తర్వాతే budget plan అనేది వేసుకుంటారు. కాకపోతే నేను మీకు అర్థం అవ్వడం కోసం ముందు budget plan వేసి మిగిలిన డబ్బుల్ని పొదుపు ఎలా చేసుకోవాలనేసి చెప్తున్నానండి. ఇక మీకు 4,000 మిగులుతాయి కదా, 4,000ని 4 రకాలుగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. అది కూడా సేఫ్టీగా. వడ్డీ కొంచెం తక్కువే, కాకపోతే ఏంటంటే సేఫ్టీ అండి, మన అమౌంట్కి కాస్త సేఫ్టీ అనమాట. బయట కనుక మనం వడ్డీకి ఇస్తే రూపాయిన్నర, 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు ఇలా కూడా వడ్డీకి తీసుకునే వాళ్ళు ఉన్నారు. కాకపోతే మనకి తిరిగి ఇస్తారా లేదా అన్న నమ్మకం మనకి లేదు కాబట్టి ఈ రోజుల్లో ఇది కొంచెం సేఫ్టీ కాబట్టి ఈ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేయొచ్చండి. ఎలా అంటే ఒక 1000 రూపాయలు బ్యాంక్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల 1000 రూపాయలు కడుతూ ఉండొచ్చండి. 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు కూడా బ్యాంక్లో ఆర్డీ కట్టచ్చు. ఒక 1000 రూపాయలు గోల్డ్ స్కీమ్ కట్టచ్చండి. ఒక 1000 రూపాయలు ఫ్యూచర్ కోసం పీపీఎఫ్ అండి. ఇది బాగా లాంగ్ టర్మ్, అంటే 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు ఉంటుంది కాబట్టి ఈ పీపీఎఫ్ అనేది ఒకవేళ మీ పిల్లలు చిన్నవాళ్ళు అయితే కనుక మొదలు పెడితే పిల్లలు ఎదిగేసరికి చదువుకు ఉపయోగపడుతుందండి. లేదు అనుకుంటే మీ రిటైర్మెంట్కి కూడా యూజ్ అవుతుంది. లేదు అనుకుంటే ఇంకో 10-15 ఏళ్ళు ఏమైనా ఖర్చులు వచ్చాయి అనుకోండి, వాటికి యూజ్ అవుతుందన్నమాట పీపీఎఫ్ అనేది. అలానే ఇంకొక 1000 రూపాయలు వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో కూడా ప్రతి నెల ఆర్డీ తీసుకుని పోస్ట్ ఆఫీస్లో పే చేసుకుంటూ రావచ్చండి.
ఇలా ఇంత అలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మా వల్ల కాదు అనుకుంటే కనీసం మీరు 2 రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. 2000 రూపాయలని గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, 2000 రూపాయలని చీటీ కట్టుకోవచ్చండి. కాకపోతే చీటీ కట్టేటప్పుడు ఖచ్చితంగా 1కి 10 సార్లు ఆలోచించుకోవాలండి. మనకి బ్యాంకులో ఆర్డీ తీసుకున్నా సరే లేదా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టినా సరే మనకి 3 years or 5 years పడుతుందండి డబ్బులు తీసుకోవడానికి. అదే మనకి అత్యవసరం అనుకోండి, చీటీ రూపంలో డబ్బులు కట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు పాట పాడితే అప్పుడు మనకి ఈ చీటీ డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి కదండి. చీటీ పాట ఎప్పుడు పాడితే అప్పుడు మనకి చీటీ డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. కాకపోతే మళ్ళీ చెప్తున్నానండి, చీటీలు కట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకుని వాళ్ళు మంచి వాళ్ళ కాదా, మంచిగా చీటీ మనకి ఇస్తారా లేదా అనేది ఆలోచించుకుని కట్టుబడి అనేది మొదలు పెట్టాలండి. ఉదాహరణకి మీరు 2000 రూపాయల చీటీ కనుక కట్టినట్లయితే, 10 నెలల చీటీ కట్టినట్లయితే మీకు 10 నెలల తర్వాత 20,000 అవుతుందండి. అంటే 20,000 పూర్తిగా ఎవరు వాళ్ళు కమిషన్ తీసుకుని ఇస్తారు. మనం స్టార్టింగ్ నుంచి 2,000 కట్టనవసరం లేదు కాబట్టి ఆ మనీని అలా పక్కనే కనుక పెట్టినట్లయితే 20,000 ఖచ్చితంగా అవుతుందండి. వాటిని మీరు ఫిక్స్డ్ వేసుకోవచ్చు. ఇదొక పద్ధతి అండి. అలానే మీరు మీకు ఇందాక budget plan చెప్పాను కదా, అందులో మీరు ఇంకా ఎక్కడైనా ఖర్చులు తగ్గించగలరేమో ఒకసారి చూడండి. అంటే కిరాణాలో కానీ, కరెంటు బిల్లులో కానీ, veg, non veg, fruits, snacks ఇటువంటి వాటిలో మనం కొద్దో గొప్ప తగ్గించవచ్చండి. అంటే 1500 అయినాయి అనుకోండి కూరగాయలకి ఒక నెలలోని, ఒక నెలలో 1200 అవ్వచ్చు, ఒక నెలలో కిరాణాకి 3000 అవ్వచ్చు. అలా కనుక మీరు కనీసం ఒక 500 అయినా సేవ్ చేయగలిగితే, మీకు ఇందాక ఇక్కడ స్టార్టింగ్ చెప్పాను కదా చేతి ఖర్చులకి 500 అని చెప్పేసి, అలానే ఇక్కడ 2400లో అక్కడ ఒక 500 మిగిలాయి కదండి. ఒక్కొక్క నెలలో మొత్తం ఖర్చు అయిపోయినప్పటికీ ఒక్కొక్క నెలలో కనీసం సేవ్ చేయడానికి ట్రై చేశారనుకోండి, అవి ఒక 1500 ఉంటాయి. నెల మార్చి నెల సేవ్ చేశారనుకోండి, లేదా నెల మార్చి నెల ఖర్చు పెట్టారనుకోండి, ఆ మనీని ఏం చేస్తారంటే మీరు ఒక చిన్న అకౌంట్ తీసుకుని సేవింగ్ అకౌంట్ ప్రతి నెల అయితే నెల లేదా 2 నెలలకు ఒకసారి 1500 చొప్పున మీరు జమ చేస్తూ రండి. మీకు ఇక్కడ గోల్డ్కి 11 నెలల్లో మీకు గోల్డ్ స్కీమ్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. అప్పుడు ఏం చేస్తారంటే ఈ అకౌంట్లో వేసుకున్నటువంటి ఈ 1500 ఉన్నాయి కదండి, ఉదాహరణకి ఒక 10 నెలలు సేవ్ చేశారే చూద్దామండి, ఒక 15,000 సేవ్ చేశారే చూద్దామండి. అప్పుడు మీరు ఈ 15,000 ప్లస్ 11 నెలల్లో మీకు స్కీమ్ పూర్తవుతుంది కదండి, గోల్డ్ స్కీమ్, ఆ మనీ ఈ మనీ కలిపి మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు. లేదా 20,000 చీటీ డబ్బులు ఉన్నాయి కదండి, వాటికి ఈ 15,000 కలిపి 35,000 అయితే అవుతాయి, వాటిని మీరు ఫిక్స్డ్ వేసుకోవచ్చు. ఇదే కాకుండా పండుగలకి పబ్బాలకి మన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బులు కానీ, అంటే ఇస్తూ ఉంటారు కదండి, చీరలు కొనుక్కోమని కానీ, బట్టలు కొనుక్కోమని కానీ, గాజులు వేయించుకోమని కానీ. ఇప్పుడు రాఖీ పౌర్ణమి వస్తుందండి, బ్రదర్స్ ఇస్తూ ఉంటారు కదా, 100 200 ఎంతో కొంత. అలానే బోనస్లు ఇలాంటివి వచ్చినప్పుడు కానీ ఆ మనీని మీరు రెండు రకాలుగా విభజించండి. ఒకటేమో వచ్చేసి మీరు ఏమైనా వస్తువులు కానీ ఇంట్లోకి కావాల్సిన ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే సగం మనీని వాటికి యూజ్ చేయండి, మిగిలిన సగాన్ని కూడా సేవింగ్స్లోకి వేసుకోండి. అప్పుడు మీకు మీకు ఇష్టమైన వస్తువులు కొనుక్కున్నట్టు ఉంటుంది, అలానే డబ్బులు కూడా సేవ్ చేసినట్లు ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ని యూజ్ చేసి మనం డబ్బులను కనుక పొదుపు చేసుకోగలిగితే ఆ పొదుపు చేసినటువంటి డబ్బులే మనకి ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.